అందరికీ నమస్కారం. అమ్మ చెప్పింది భక్తి ఛానల్కి స్వాగతం. ఇవాళ మనం సినీ ప్రస్థానం నుండి ప్రజా ప్రస్థానం వరకు ఒక్క నిమిషంలో పవన్ కళ్యాణ్ గారి జీవితం గురించి తెలుసుకుందాం. సినీ రంగ ప్రవేశం. పవన్ కళ్యాణ్ గారు అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి అనే చిత్రంలో సినీ రంగంలో ప్రవేశపెట్టారు. తరువాత తొలి ప్రేమ, ఖుషి, గబ్బర్ సింగ్ వంటి చిత్రాలు ఆయనకు అపారమైన క్రేజ్ను తీసుకొచ్చాయి. ప్రముఖ వ్యక్తిత్వం. సినీ హీరోగా మారిపోయినప్పటికీ పవన్ గారి మాటల్లో ఎప్పుడూ సామాజిక స్పృహ, సత్యనిష్ట ఉండేది. అంటే నిజాయితీ, ధైర్యం, సేవాభావం కలిగిన జీవితం. దైవభక్తి వైపు మలుపు. పవన్ గారు కొన్ని సంవత్సరాల పాటు సినిమాలకు దూరంగా ఉండి దైవ చింతన, తత్వ విచారణలో నిమగ్నమయ్యారు. ఆయన ఒంటరిగా జీవిస్తూ వివిధ తత్వాలు అధ్యయనం చేశారు. బౌద్ధం, హిందూ ధర్మం, యోగ విద్య మరియు సన్యాస ధర్మాన్ని కూడా తెలుసుకున్నారు. శ్రద్ధ భక్తి మార్గం అనే విషయానికి వస్తే పవన్ గారు హనుమాన్ స్వామిని ఎక్కువగా పూజించే భక్తుడు. ఆయనే స్వయంగా చెప్పారు, ఆంజనేయ అనుగ్రహం లేకపోతే నేను ఇంతవరకు వచ్చేవాడిని కాదు అని. అలాగే ఆయన వేద పాఠశాలను, గోశాలను కూడా ఆదరించారు. అంతేకాకుండా స్వామి వివేకానంద ఉపదేశాలను చదివి చాలా ప్రభావితులయ్యారు. ఆధ్యాత్మిక సేవాభావం వంటి అంశాలను ఆయనపై బలంగా ప్రభావం చూపించాయి. జీవితంలో ఎదురైన ఒడిదుడుకులు, ఖ్యాతి వచ్చిన తరువాత కూడా అంతర్లీనంగా ఉండే ప్రశాంతత కోసం ఆయన భక్తి వైపు మళ్ళారు. స్టార్ అయినా కూడా చాలా సాదాసీదాగా జీవిస్తూ లోపల ఆత్మశాంతి కోసం భక్తి మార్గాన్ని అనుసరిస్తున్నారు. ఇది చూస్తే మనకి ఏం అర్థమవుతుందంటే, ఖ్యాతి వచ్చినా సరే నిజమైన ప్రశాంతత మనకి భక్తి, ధ్యానం, సేవా మార్గాల వలనే వస్తుంది. ఆయన పార్టీని స్థాపించేటప్పుడు కూడా గొప్ప నైతికత, ధర్మబద్ధత కోసమే ప్రస్తావించారు. ఆయన రాజకీయ సందేశం ప్రజల సేవే నిజమైన భక్తి. భక్తి మతంలో కాదు, మన ఆచరణలో, మన కర్మలో కనిపించాలి. ఇందులో మనకి స్ఫూర్తి ఏంటంటే, భక్తి అనేది సినిమాలు, రాజకీయాలు, బహిరంగ జీవితాలకు పరిమితం కాదు. అది మన లోపల మొదలయ్యే మార్గం. జీవితంలో ఎంత ఎత్తుకు ఎదిగినా నిజమైన ప్రశాంతత అనేది భగవంతుని స్మరణలోనే దొరుకుతుంది. మనం రోజూ కొంత సమయాన్ని భగవంతునికి సమర్పించి మంచి ఆలోచనలు, మంచి పనులు చేస్తూ సాగితే అదే నిజమైన భక్తి. భక్తి అంటే భయం కాదు, భగవంతునిపై ప్రేమ. మనలో మానవతా విలువలను గుర్తించి మనం ఆచరించి మన పిల్లలకు నేర్పిద్దాం. ధన్యవాదాలు.
ఎలా ఉంది ఫ్రెండ్స్ వీడియో? నచ్చిందా? అయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి.
Thank you.